నమస్తే, N3 news కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు. ప్రశాంతంగా ముగిసిన జడ్పీ సాధారణ సర్వసభ్య సమావేశం. పలు శాఖల అధికారుల తీరుపై ప్రజా ప్రతినిధులు ఆగ్రహం. టీడీపీ పార్లమెంటరీ సమావేశంలో పాల్గొన్న నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి. రాష్ట్రానికి కేంద్రం నుంచి రావాల్సిన నిధులపై సీఎం చర్చ. నెల్లూరు కలెక్టరేట్లో తొలిసారిగా ఉద్యోగుల గ్రీవెన్స్ డే నిర్వహించిన జేసీ. పలు సమస్యలపై జేసీకి వినతులు అందజేసిన ఉద్యోగులు. కావలి గ్రావెల్ మాఫియాలో చక్రం తిప్పుతున్న ఆ నేత. ఎమ్మెల్యే చెప్పినా గుట్టు చప్పుడు కాకుండా తరలించేస్తున్న వైనం. మతి స్థిమితం లేక తప్పిపోయిన బాలిక. తండ్రికి క్షేమంగా అప్పగించిన కలువాయి పోలీసులు. నెల్లూరు జిల్లా పరిషత్తు సాధారణ సర్వసభ్య సమావేశం ప్రశాంతంగా ముగిసింది. జెడ్పీ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ అధ్యక్షతన జరిగిన సమావేశంలో మంత్రి ఆనం, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు. పలు శాఖల అధికారుల తీరుపై ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. నెల్లూరు నగరంలోని జడ్పీ సమావేశ మందిరంలో జిల్లా పరిషత్తు సాధారణ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. జిల్లా పరిషత్తు చైర్పర్సన్ ఆనం అరుణమ్మ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి హాజరు కాగా, శాసనమండలి సభ్యులు బల్లి కళ్యాణ్ చక్రవర్తి, శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి, కాకర్ల సురేష్, నెలవల విజయశ్రీ, జిల్లా collector Anand, Gudur sub collector Raghavendra Meena హాజరయ్యారు. దివంగత మాజీ జెడ్పీ చైర్మన్ బాలచెన్నయ్య సంతాప సభతో ప్రారంభమైన సభ రాష్ట్ర విద్యారంగంలో విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుట్టడమే కాకుండా తల్లికి వందనం పథకాన్ని అద్భుతంగా అమలు చేసిన రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ను అభినందిస్తూ కావలి ఎమ్మెల్యే కృష్ణారెడ్డి ప్రతిపాదించిన తీర్మానాన్ని ఏకగ్రీవంగా ఆమోదించడంతో సభ ప్రశాంతంగా ముగిసింది.
తల్లికి వందనం ప్రైవేటు స్కూళ్ళల్లో కూడా చదివేటువంటి పిల్లలందరికీ కూడా అమౌంట్లు వేయటం జరిగింది. అయితే మండల విద్యా అధికారులు ప్రైవేటు స్కూల్ యాజమాన్యాల వైఫల్యాల వల్ల కొన్ని ప్రాంతాల్లో ప్రైవేట్ స్కూల్లో చదివే పిల్లలకి తల్లుల అకౌంట్లో అమౌంట్లు పడలేని విషయం మీ అందరికీ కూడా తెలుసు. కానీ జిల్లాలో దీన్ని చాలా గోప్యంగా ఉంచున్నారు. చాలా దిక్కుల ప్రైవేట్ స్కూల్లో చదివేటువంటి పిల్లల యొక్క సమాచారాన్ని ఎంఈఓలు కరెక్ట్గా సేకరించని కారణాన సచివాలయాలు ఉండే అడ్మిన్ సెక్రటరీలు దాన్ని ఎంటర్ చేయడంలో లోపాల వల్ల చాలా ప్రాంతాల్లో ఈ తల్లికి వందనం కొంతమంది పిల్లల తల్లుల అకౌంట్లో పడలేదు. దీని మీద గ్రీవెన్స్ మనకి 1 మంత్ కూడా ఇవ్వటం జరిగింది. ఇప్పటికి కూడా ఇంకా కూడా బోగోలు మండలం, కావలి మండలాల్లో ఇంకా కూడా చాలామందికి తల్లుల అకౌంట్లోకి పడలేదని ఎమ్మెల్యేలైనా మా దగ్గరికి వస్తున్నారు. అంటే మన డిపార్ట్మెంటు వాటి మీద చర్యలు తీసుకోవడంలో విఫలం చెందారు. ప్రైవేటు యాజమాన్యాలతో మాట్లాడి ఇప్పుడన్నా ఎక్కించే అవకాశాలు ఉన్నాయనేది ఒకటి మీరు పరిశీలించాల్సిన అవసరం ఉంది.
ఆ లోకల్ సచివాలయం దగ్గర ఈ గ్రీవెన్స్ నమోదు చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే గ్రీవెన్స్ మాడ్యూల్ లైవ్ చేసాము.
సో అది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ తల్లికి వందనం స్కీమ్ అది ఆటోమేటిక్గా క్లియర్ అవుతుంది. ఎక్కడైతే అంటే జస్ట్ లైక్ మనం దీపం 2 ఎలా చేసామో ఆటోమేటిక్గా it will get clear. ఎక్కడైతే ఒకవేళ రాలేదు అనే పరిస్థితిలో దయచేసి ఫిజికల్గా కాకుండా ఆ గ్రీవెన్స్ మొడ్యూల్ ప్రతి సచివాలయం దగ్గర కూడా డిజిటల్ అసిస్టెంట్ లాగిన్లో నమోదు చేయడం జరిగింది. సో దయచేసి అక్కడ నమోదు చేసినట్లయితే ఆ గ్రీవెన్స్ వర్క్ ఫ్లోలో మనం క్లియర్ చేసుకుంటాము, నెక్స్ట్ విడతలో క్లియర్ అవుతాయి.
సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరిగిన టీడీపీ పార్లమెంటరీ సమావేశంలో నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పాల్గొన్నారు. రాష్ట్రానికి కేంద్రం నుంచి రావాల్సిన నిధులు, పెండింగ్ ప్రాజెక్టుల పరిష్కారం వంటి అంశాలపైన సీఎం చర్చించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఉండవల్లి సీఎం క్యాంపు కార్యాలయంలో శుక్రవారం తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మంత్రులు నారా లోకేష్, కింజారపు రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్లు పాల్గొన్నారు. ఈ నెల 21 నుంచి పార్లమెంటు సమావేశాలు ప్రారంభమవుతున్న నేపథ్యంలో ఏపీ ప్రయోజనాల కోసం అనుసరించాల్సిన వ్యూహంపై ఎంపీలకు సీఎం చంద్రబాబు దిశానిర్దేశం చేశారు. ఈ సమావేశంలో నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పాల్గొని సీఎం సూచనలు, సలహాలు తీసుకున్నారు. రాష్ట్రానికి కేంద్రం నుంచి రావాల్సిన నిధులు, పెండింగ్ ప్రాజెక్టుల పరిష్కారం వంటి అంశాలపై సీఎం చర్చించారు. పార్లమెంటరీ పార్టీ నేత లావు కృష్ణదేవరాయలు, పలువురు లోక్సభ, రాజ్యసభ సభ్యులు హాజరయ్యారు. కావలిలో ప్రకృతి వ్యవసాయంపై 3 రోజుల శిక్షణ కార్యక్రమం జరిగింది. వ్యవసాయ సహాయ సంచాలకులు నాగరాజు పాల్గొని అధికారులు, సిబ్బందికి ప్రకృతి వ్యవసాయంపై అవగాహన కల్పించారు.
స్వర్ణాంధ్ర విజన్ 2047లో భాగంగా తక్కువ పెట్టుబడి, నాణ్యమైన వ్యవసాయానికి చర్యలు తీసుకుంటున్నట్లు కావలి వ్యవసాయ సహాయ సంచాలకులు సిహెచ్ నాగరాజు తెలిపారు. కావలిలో ప్రకృతి వ్యవసాయంపై 3 రోజుల శిక్షణా కార్యక్రమం గురువారం ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా వ్యవసాయ ఏడీ మాట్లాడుతూ ప్రకృతి వ్యవసాయంపై గ్రామ స్థాయి వ్యవసాయ సిబ్బందికి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో కావలి, బోగోలు, దగదర్తి వ్యవసాయ అధికారులు లలిత, శైలజ, శ్రీధర్ రెడ్డి సిబ్బంది పాల్గొన్నారు.
ప్రభుత్వం ఏదైతే నిర్దేశించిందో స్వర్ణాంధ్ర @2047 అనే దర్శనంతో మరి ఖర్చు తగ్గించి అధిక ఉత్పత్తులు, నాణ్యమైన ఉత్పత్తులు పండించాలనే ఉద్దేశంతో ఆ నిర్ణయించినటువంటి యొక్క మరి విజన్ ప్రకారంగా, వికసిత భారత్ యొక్క దర్శనం ప్రకారంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మరి వ్యవసాయ శాఖ తరపున మరి ప్రకృతి వ్యవసాయ సిబ్బంది కలిసి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రాల సిబ్బందికి సరైన శిక్షణ అవగాహన కల్పించి ప్రతి వ్యవసాయ సహాయకులు వారి పరిధిలో కొంతమంది రైతుల్ని ఎంపిక చేసుకొని వారి ద్వారా ఈ ప్రకృతి వ్యవసాయాన్ని ఆ గ్రామాల్లో విస్తృతంగా ప్రాపగాండ చేయడం ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు అందరూ కూడా హాజరయ్యారు. మరి అదేవిధంగా మన ఈ రైతు సేవా సంస్థ యొక్క వైస్ చైర్మన్ అయినటువంటి విజయ్ కుమార్ సార్ కూడా మరి ఆన్లైన్ ద్వారా వచ్చిన సిబ్బంది అందరూ కూడా ఈ యొక్క ప్రకృతి వ్యవసాయం యొక్క ప్రాధాన్యతను వివరిస్తూ వచ్చారు. అదేవిధంగా మరి అడిషనల్ డిపిఎం గారు కూడా మరి మన జిల్లాలో జరుగుతున్నటువంటి యొక్క కొన్ని మోడల్స్ను కూడా వారికి పరిచయం చేయడం జరిగింది. అదేవిధంగా మన వ్యవసాయ శాఖ సిబ్బంది మేము కూడా కొన్ని విషయాలు మన ఈ యొక్క శిక్షణకు హాజరైనటువంటి రైతు సేవా కేంద్ర సహాయకులకి వివరించడం జరిగింది.
నెల్లూరు కలెక్టరేట్లో తొలిసారిగా ఉద్యోగుల గ్రీవెన్స్ డేని జేసీ కార్తిక్ నిర్వహించారు. పలు శాఖలకు చెందిన ఉద్యోగులు తమ సమస్యలపై వినతిపత్రాలు అందించారు. రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు ప్రతి నెల మూడో శుక్రవారం ఉద్యోగుల గ్రీవెన్స్ డే కార్యక్రమాన్ని నిర్వహిస్తామని జాయింట్ కలెక్టర్ కె కార్తిక్ తెలిపారు. శుక్రవారం మధ్యాహ్నం కలెక్టరేట్లోని తిక్కన ప్రాంగణంలో తొలిసారిగా నిర్వహించిన గ్రీవెన్స్ డేలో joint collector K Karthik, DRO Hussain Saheb పాల్గొని ఉద్యోగుల నుంచి అర్జీలు స్వీకరించారు. రెవెన్యూ, వైద్య ఆరోగ్య శాఖ, సచివాలయాలు, ఇరిగేషన్, పంచాయతీరాజ్ మొదలైన శాఖలకు చెందిన ఉద్యోగులు తమ సమస్యలపై వినతిపత్రాలు అందించారు. ప్రధానంగా బదిలీలకు సంబంధించి ఎక్కువగా వినతులు వచ్చాయి. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ కార్తిక్ మాట్లాడుతూ ప్రతి నెల మూడో శుక్రవారం ఉద్యోగుల గ్రీవెన్స్ డే కార్యక్రమాన్ని నిర్వహిస్తామని, ఉద్యోగులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. గ్రీవెన్స్ డేలో ఉద్యోగులు అందించిన అర్జీలపై జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు సత్వరమే చర్యలు తీసుకుంటామని చెప్పారు. గ్రీవెన్స్ డే కార్యక్రమానికి పలు సమస్యలపై సుమారు 124 అర్జీలు అందాయి. ఈ కార్యక్రమంలో కలెక్టరేట్ ఏవో విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఉద్యోగస్తుల ఫిర్యాదుల దినోత్సవంగా జరుపుకోవాలని చెప్పి ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. అందులో భాగంగానే మరి మన జిల్లా కలెక్టర్ గారు కూడా మొట్టమొదటిసారిగా చాలా సంవత్సరాల తర్వాత ఉద్యోగుల ఫిర్యాదుల దినోత్సవాన్ని ఈరోజు జరుపుకోవాల్సిందిగా నిర్ణయించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన జాయింట్ కలెక్టర్ కార్తీక్ గారికి, ఐఏఎస్ గారికి స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాను.
లేటెస్ట్ పాస్ అయిపోయారండి. మీకు మ్యూచువల్ ఎవరు ఉన్నారు చూడండి.
మొన్న ట్రాన్స్ఫర్స్ రిక్వెస్ట్ చేయలేదా? ఎందుకు?
వైసీపీలో అయినా ఆయనే, టీడీపీ వచ్చినా ఆయనే అన్న చందంగా మారింది కావలిలో గ్రావెల్ మాఫియా పరిస్థితి. సీనరేజ్ రుసుం కడితేనే అనుమతులు ఇవ్వాలని ఎమ్మెల్యే చెప్పినా రాత్రిలు మాత్రం గుట్టుచప్పుడు కాకుండా తరలించేస్తున్నారు.
కావలిలో గ్రావెల్ అక్రమ తరలింపులో ఆయనకు ఆయనే సాటి. వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నవాళ్లు ఆ పార్టీలో ఉండి యథేచ్ఛగా గ్రావెల్ తరలించి సొమ్ము చేసుకున్నాడు. ఆ 5 ఏళ్లు బుడంగుంట చెరువును అడ్డాగా చేసుకుని పని కానించేశాడు. ప్రస్తుతం ఆయనే టీడీపీలో చేరి అధికార పార్టీ అండదండలతో మళ్లీ గ్రావెల్ దందా సాగిస్తున్నాడు. రాత్రైతే జలదంకి మండలంలో వేస్తున్న లేఅవుట్లకు గ్రావెల్ సరఫరా కూడా ఈయనే తీసుకున్నారు. రుద్రకోట ప్రాంతం నుంచి బుడంగుంట చెరువు ప్రాంతం నుంచి తరలిస్తున్నారు. ఒక పక్క స్థానిక ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి లేఅవుట్లకు గ్రావెల్ కావాలంటే సీనరేజ్ రుసుం కడితేనే అనుమతులు ఇవ్వాలని అధికారులకు తేల్చి చెబుతున్నారు. కానీ రాత్రిళ్లు మాత్రం గుట్టు చప్పుడు కాకుండా గ్రావెల్ తరలిస్తున్నారు. నాటి వైసీపీ హయాంలో అధికారులు చేతులు కట్టుకుని చూశారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. అయినా అక్రమ గ్రావెల్ తరలింపులో ఎందుకు మీనమేషాలు లెక్కిస్తున్నారో అర్థం కావడం లేదు. ఇప్పటికైనా అధికారులు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
మున్సిపల్ కార్మికులు నిరవధిక సమ్మె చేపట్టారు. నగరంలో భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు. తమ న్యాయమైన కోరికలను తీర్చాలంటూ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డిని కలిసి వినతిపత్రం అందజేశారు.
కార్మికుల పనిని కాంట్రాక్టర్లకు అప్పగించే ప్రయత్నాన్ని ఆపాలని, కార్మికుల జీతాలను సకాలంలో చెల్లించాలని కోరుతూ మున్సిపల్ కార్మికులు చేపట్టిన సమ్మె 6వ రోజుకు చేరుకుంది. ఈ సమ్మెలో భాగంగా శుక్రవారం కార్మికులు సర్వోదయ కళాశాల మైదానం నుండి రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి ఎమ్మెల్యే కోటంరెడ్డికు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా పలువురు కార్మిక నాయకులు మాట్లాడారు. అనంతరం ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ ప్రాణాలను ఫనంగా పెట్టి ప్రజల ఆరోగ్యం కోసం మున్సిపల్ కార్మికులు పనిచేస్తారన్నారు. ఎమ్మెల్యేగా మున్సిపల్ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తానని, మున్సిపల్ మంత్రి పొంగూరు నారాయణ సహకారంతో సమస్యల పరిష్కారం కోసం తన వంతు ప్రయత్నం చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో కత్తి శ్రీనివాసులు, సూరి, పెంచల నరసయ్య, కొండా ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో పారిశుధ్య కార్మికులు, వాస్తవం చెప్పాలంటే నెల్లూరు నగర ప్రజలకి అతి ఎక్కువ మేళ్లు చేసే కష్టం మున్సిపల్ కార్మికులే చేస్తూ ఉంటారు. వారికి చాలీ చాలని జీతాలతో సరైనటువంటి వస్తువులు లేనప్పటికీ కూడా తమ ఆరోగ్యాల్ని ప్రాణాలని పణంగా పెట్టి ప్రజల ఆరోగ్యం కోసం పనిచేస్తూ ఉంటారు. వారి న్యాయమైన కోరికల సమస్యల పరిష్కారం కోసం సిపిఎం నాయకుల ఆధ్వర్యంలో మిత్రుడు కత్తి సేనయ్య, సూరి, పెంచల నర్సయ్య, ప్రసాద్, కొండా ప్రసాద్ అందరి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రావటం జరిగింది. ఓ శాసనసభ్యుడిగా నా చేతనైనంత వరకు, నాకు వీలైనంత వరకు ఆ యొక్క మున్సిపల్ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తానని రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు కూడా నెల్లూరు రాబోతున్నారు. వారితో, అధికారులతో ప్రత్యేకంగా మాట్లాడి వారి కోరికల విషయంలో నాకు చేతనైనంత, నాకు వీలైనంత చేసేదానికి సిద్ధంగా ఉంటానని మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. మున్సిపల్ కార్మికులు ఏదైతే కోరికలు అడుగుతున్నారో ఆ కోరికలన్నీ కూడా న్యాయమైన కోరికలుగా నేను భావిస్తూ ఉన్నా. న్యాయమైన కోరికలు కాబట్టే వారి సమస్యల పరిష్కారం కోసం నా వంతు ప్రయత్నం నేను చేస్తానని చెప్పని మాట ఇస్తున్నాను.
నాయుడుపేట ఏఎంసీ చైర్మన్ గా ఉయ్యాల ప్రవీణ్ ఎంపికయ్యారు. గ్రామదేవత పోలేరమ్మను దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. తనపై నమ్మకంతో పదవిని కేటాయించినందుకు సీఎం, డిప్యూటీ సీఎం, ఎమ్మెల్యేకి ప్రవీణ్ ధన్యవాదాలు తెలియజేశారు.
తిరుపతి జిల్లా నాయుడుపేట ఏఎంసీ చైర్మన్గా ఎంపికైన ఉయ్యాల ప్రవీణ్ శుక్రవారం నాయుడుపేటలోని గ్రామదేవత పోలేరమ్మకు ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ కమిటీ చైర్మన్ నానా బాలసుబ్బరావు ఉయ్యాల ప్రవీణ్ను ఘనంగా సత్కరించారు. కూటమి ప్రభుత్వం తనపై నమ్మకం ఉంచి ఏఎంసీ చైర్మన్ పదవిని కేటాయించినందుకు సీఎం చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ఎమ్మెల్యే విజయశ్రీలకు ప్రవీణ్ ధన్యవాదాలు తెలిపారు. రైతన్నకి మేలు చేసేదానికి తన అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీ చైర్మన్ బాధ్యతను సమర్థవంతంగా నిర్వహిస్తానని ఈ సందర్భంగా ప్రవీణ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన నాయకులు, అభిమానులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ జనసేన పార్టీ. ఈరోజు మన కూటమి ప్రభుత్వంలో నామినేటెడ్ పదవులు విషయంలో జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు Naidupeta agricultural marketing committee chairman గా నన్ను ఎన్నుకోవడం నిజంగా ఎంతో సంతోషకరం. మా అధ్యక్షులు మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రభుత్వంలో భాగంగా మన నాయుడుపేట ఏఎంసీని జనసేన పార్టీ కేటాయించినందుకు గాను మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మన సూళ్లూరుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ నెలవల విజయశ్రీ గారికి నేను నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ వరకు పార్టీ స్థాపించినప్పటి నుంచి ఈ రోజు వరకు నా వెంటే నడిచినటువంటి మా జన సైనికులకి ప్రతి ఒక్కరికి నా పేరు పేరున నా ధన్యవాదాలు. నాకు ఇచ్చిన బాధ్యతని సక్రమంగా నెరవేర్చి ఈ పదవికి వన్నె తెచ్చే విధంగా, కూటమి ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చుకునే విధంగా మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో ఈ పదవిని నేను నిర్వహిస్తానని చెప్పి తెలియజేసుకుంటూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై చంద్రబాబు నాయుడు, జై హింద్.
తమ నాయకుడు ఉదయ్ భాస్కర్ పై వ్యక్తిగత విమర్శలు చేయడం సరికాదని చౌకిచర్ల వైసీపీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
విమర్శలు ఉంటే రాజకీయంగానే ఉండాలని వారు హితవు పలికారు.
విడవలూరు మండలం చౌకిచెర్ల గ్రామంలో వైసీపీ నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు. నిన్నటి రోజున టీడీపీ నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించి తమ వైసీపీ నాయకుడైన ఉదయ్ భాస్కర్ను వ్యక్తిగతంగా విమర్శించారని ఆరోపించారు. గ్రామంలోకి రానివ్వమని నోటికి వచ్చినట్లు బెదిరింపు వ్యాఖ్యలు చేశారని, వారి వ్యాఖ్యలను తాము తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి ఇంటిపై దాడి నేపథ్యంలో టీడీపీ నాయకులు విలేకరుల సమావేశం ప్రతిరోజు నిర్వహిస్తున్నారు. దానికి ప్రతీకగా మేము సమావేశం నిర్వహిస్తున్నాం. ఏదైనా ఉంటే రాజకీయంగా విమర్శించుకోవాలని సూచించారు. అభివృద్ధి చేస్తుంటే ప్రజలకు చూపాలని అన్నారు. తమ గ్రామస్తులు మా నాయకుడికి మద్దతుగా ఉంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎవరు ఎట్ట మాట్లాడాలా, ఎవరిని ఎక్కడ మాట్లాడాలా, ఏ విధంగా మాట్లాడాలా, ప్రెస్ మీటు ఏదన్నా ఉంటే రాజకీయంగా విమర్శించండి. రాజకీయంగా మేము కౌంటర్గా అవుతాం. వ్యక్తిగత విమర్శలు మీకు అనవసరం. వ్యక్తిగత విమర్శలు విమర్శించుకోకూడదు.
చెంగలమ్మ పరమేశ్వరి అమ్మవారిని వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ దంపతులు దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని ఎమ్మెల్యే ఆకాంక్షించారు.
తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో వెలసి ఉన్న శ్రీ చెంగాలమ్మ పరమేశ్వరి అమ్మనిని శుక్రవారం వెంకటగిరి ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ దంపతులు దర్శించుకున్నారు. ముందుగా వారికి ఆలయ సహాయ కమిషనర్ బి ప్రసన్నలక్ష్మి స్వాగతం పలికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆస్థాన మండపంలో వేద పండితులచే ఆలయ మర్యాదలు, ఆశీర్వచనాలు, తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు అలవల సురేష్, సురేష్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఆషాఢమాసం సందర్భంగా కృష్ణపట్నంలో వెలసి ఉన్న పోలేరమ్మ తల్లికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సమరసత ఫౌండేషన్ ఆధ్వర్యంలో అమ్మవారికి మనసారా మనసారను సమర్పించారు.
నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం కృష్ణాపట్నం గ్రామంలో కొలువై ఉన్న పోలేరమ్మ తల్లికి ఆషాఢ మాసం సందర్భంగా సామూహిక సారే సమర్పణ కార్యక్రమం జరిగింది. సమరసత ఫౌండేషన్ ఆధ్వర్యంలో మనసారా మనసారే పేరుతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించగా మండలంలోని పలు గ్రామాల నుంచి పెద్ద ఎత్తున మహిళలు పాల్గొని మొలక పోలేరమ్మ తల్లికి సారే సమర్పించారు. చీర, గాజులు, పసుపు, కుంకుమ, వేపాకు తదితర సామాగ్రిలతో సారే సమర్పణ జరిగింది. స్థానిక కృష్ణ మందిరం నుంచి పెద్ద ర్యాలీగా పాల్గొన్న మహిళలు అమ్మవారి ఆలయానికి చేరుకుని సారే సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం సామూహిక కర్పూర హారతులిచ్చారు. శ్రీ శ్రీ అనంతగిరి మాతాజీ ముఖ్య అతిథిగా పాల్గొని అనుగ్రహ భాషను చేశారు. ఈ కార్యక్రమంలో సమరసత ఫౌండేషన్ ప్రతినిధులు, పలువురు భక్తులు తదితరులు పాల్గొన్నారు.
మెయింటైన్ చేస్తానంటే.
జాతీయ విద్యా విధానాన్ని వెంటనే రద్దు చేయాలని పీడీఎస్ఓ నాయకులు డిమాండ్ చేశారు. మొక్కలపాడు ప్రాథమిక పాఠశాల ఎదుట పీడీఎస్ఓ నాయకులతో కలిసి తల్లిదండ్రులు ఆందోళన చేపట్టారు.
117 జీవో ప్రైవేటీకరణ విద్యా విధానం రద్దు చేస్తానని ఆనాడు యువగళం పాదయాత్రలో నారా లోకేష్ ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారని, ఆ హామీని నెరవేర్చాలని పీడీఎస్ఓ మండల అధ్యక్షుడు పవన్ డిమాండ్ చేశారు. తిరుపతి జిల్లా వెంకటగిరి రూరల్ పంచాయతీ మొక్కలపాడు ప్రాథమిక పాఠశాల ఎదుట పీడీఎస్ఓ ఆధ్వర్యంలో విద్యార్థుల తల్లిదండ్రులతో ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా పవన్ మాట్లాడుతూ విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ బాధ్యతలు చేపట్టిన తర్వాత 1921 జీవోల ద్వారా జాతీయ విద్యా విధానాన్ని అమలు చేస్తున్నారని, ఈ విద్యా విధానాన్ని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో శేఖర్, పెంచలయ్య, పిల్లల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
పీడిఎస్ఓ నిర్మించాలి కాలేజీకి ప్రహరీ గోడను నిర్మించాలి, అదనపు తరగతి గదులను రద్దు చేయాలి. జాతీయ విద్యా విధానం 2020 వెంటనే రద్దు చేయాలి. జాతీయ విద్యా విధానం 2020 వెంటనే భర్తీ చేయాలి. ఖాళీగా ఉన్న టీచర్ పోస్టులను భర్తీ చేయాలి. ఖాళీగా ఉన్న టీచర్ పోస్టులను వెంటనే వార్తిల్లాలి పీడిఎస్ఓ, వార్తిల్లాలి పీడిఎస్ఓ. 117 జీవోని తీసుకొని వచ్చింది. నారా లోకేష్ యువగళం పాదయాత్రలో చెప్పింది ఏంటంటే, ఈ 117 జీవో ఏదైతే ఉందో అది విద్యారంగాన్ని ప్రైవేటీకరణ చేసే జీవో, దాన్ని మేము రద్దు చేస్తామని ఎన్నికల సమయంలో నారా లోకేష్ యువగళం పాదయాత్రలో హామీ చేశాడు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత నారా లోకేష్ ఏం చేశాడు, దాని 117 జీవోని రద్దు చేసి 1921 పునర్వ్యవస్థీకరణ అనే జీవోని తీసుకొని వచ్చాడు. దీని కారణం ఏంటంటే 1, 2 తరగతులని ఏ గ్రామంలో ఉన్నాయో ఆ గ్రామంలోనే ఉంచి 3, 4, 5 తరగతులని మోడల్ ప్రైమరీ స్కూల్లో కలపడం జరిగింది. దీని కారణంగా తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రులకు ఒక 600 ఇస్తూ ఉన్నారు. కానీ ఈ 600 ఇంకా రిలీజ్ చేయలేదు. అంతేకాకుండా రాకపోకలకి ఎంతో ఇబ్బందిగా ఉంది.
వచ్చుకోవడానికి ఇబ్బందిగా ఉండదు పిల్లలకి. ఏర్లు వాగులు.
ఈ 3, 4 తరగతులు ఇక్కడే మొక్కలపాడులో కలపడం అయితే జరిగింది. గత సంవత్సరం 23 మంది విద్యార్థులు ఉన్నారు. ఈ సంవత్సరం 73 మంది విద్యార్థులు చేరిన కళాశాలలో తరగతి గదులు కొరత మరియు ప్రహరీ గోడ అనేది కూడా లేదు. ఇందువల్ల విద్యార్థులు బయట వరండాలో చదువుకోవాల్సిన పరిస్థితి. ఇంకా పక్కన ఒక టీచర్ అయితే పక్కన అంగన్వాడీ స్కూల్లో క్లాసులు అనేది జరపడం అయితే జరిగింది. విద్యార్థులకి తరగతి గదులు లేవు, ప్రహరీ గోడ లేదు. ఇంకోటి బాత్రూమ్ వెనకాల ఒక వాగు కూడా ఉంది. వర్షాకాలం పడినప్పుడు ఏంటంటే వాగులో పిల్లలు కొట్టుకోబోయే అవకాశం కూడా ఉంది. వీటిపై ఖచ్చితంగా చర్యలు వెంటనే తీసుకోవాలని, అలాగే పాలింకోటలో 1 నుంచి 5 తరగతి వరకు ఖచ్చితంగా ఆడే ఉండాలని, దీన్ని విలీనం చేయకూడదని పీడిఎస్ఓ గట్టిగా డిమాండ్ చేస్తుంది.
మా బడి మా ఊర్లోనే ఉండాలి. మేము వచ్చే పోయేదానికి పందులు అద్దిస్తున్నాయి, అందువల్ల మాకు భయంగా ఉంది. మా బడి మా ఊర్లోనే ఉండాలి. ఏడు ఉండడంతో వచ్చే పోయేదానికి అడ్డంగా ఉంది.
సైదాపురంలోని శ్రీ బాలత్రిపుర సుందరీదేవికి శుక్రవారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. మహిళలు రాహుకాల పూజలు చేసి తమ మొక్కులు చెల్లించుకున్నారు. నెల్లూరు జిల్లా సైదాపురంలో కొలువై ఉన్న శ్రీ బాలత్రిపుర సుందరీదేవి అమ్మవారి ఆలయంలో శుక్రవారం సందర్భంగా అమ్మవారిని విశేషంగా అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మహిళలు విరివిగా పాల్గొని రాహుకాల పూజలు చేశారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం జరిగింది. ఉభయదాతలుగా శిరీషనాయుడు వ్యవహరించారు.
శ్రీమాన్ గోత్రస్య అమణి గోత్రస్య ఈశ్వరమ్మనామధేయస్య శ్రీనివాస మునిస్వామి మునిశేఖర నామధేయస్య రామమునీంద్ర నామధేయస్య.
ఎన్నో రూపాల ఆదిశక్తి నీవమ్మ, జగమంతా నిండిన జగన్మాత వైతివమ్మ. ఎన్నో రూపాల ఆదిశక్తి నీవమ్మ, జగమంతా నిండిన జగన్మాత వైతివమ్మ.
తమ గ్రామంలోనే పాఠశాల ఉంచాలని ఎంఆర్పీఎస్ నాయకులు డిమాండ్ చేశారు. పోతేగుంట పాఠశాల వద్ద ఎంఆర్పీఎస్ నాయకులతో కలిసి విద్యార్థులు, తల్లిదండ్రులు నిరసన వ్యక్తం చేశారు. కిలోమీటరు దూరం వెళ్లి తమ పిల్లలు చదువులు సాగించలేరని, మా గ్రామంలోనే పాఠశాల ఉండాలని ఎంఆర్పీఎస్ నాయకులు, విద్యార్థులు, తల్లిదండ్రులు డిమాండ్ చేశారు. తిరుపతి జిల్లా సైదాపురం మండలంలోని పోతేగుంట పాఠశాల వద్ద వారు నిరసన వ్యక్తం చేశారు. మండలంలోని పోతేగుంట అరుంధతీవాడలో ఏర్పాటై ఉన్న పాఠశాల తరగతులను కిలోమీటర్ దూరంలో ఉన్న పోతేగుంట పాఠశాలకు అధికారులు మార్చడం సబబు కాదన్నారు. ఎంఆర్పీఎస్ నాయకులు, స్థానికులు మాట్లాడుతూ మా కాలనీలో ఉండే పాఠశాలలో 28 మంది విద్యార్థులు చదువుకుంటున్నారని, పోతేగుంట పాఠశాలలో 11 మంది మాత్రమే ఉన్నారన్నారు. అలాంటిది మా పిల్లలను కిలోమీటరు దూరంలో ఉన్న పాఠశాలలకు పంపించాలంటే ఎన్నో ఇబ్బందులు ఉన్నాయన్నారు. తల్లికి వందనం కోసమని టీచర్ చెప్పి మా చేత సంతకాలు తీసుకుని మోసం చేశారని ఆరోపించారు. మా పాఠశాలను మా కాలనీలోనే ఉంచాలని వారు డిమాండ్ చేశారు.
గత ఎన్నో ఏళ్లుగా 30 ఏళ్లుగా మా ఊరు బడి ఇక్కడే ఉంది సార్. కానీ ఇక్కడ వసతులు లేని బళ్ళని మా పిల్లలందరూ చదువుకుంటున్నారు. కానీ ఇప్పుడు ఉన్న వసతులు లేని బళ్ళ నుంచి తీసి వేరే దగ్గర పంపాలంటే పంపడానికి మధ్యలో దోవలలో ఎన్నో వసతులు లేని రోడ్డు మీద పశువులు అవన్నీ వచ్చే వాహనాలు చాలా ఇబ్బంది పరంగా పడుతున్నారు సార్. పిల్లలు స్కూల్ పోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒకసారి ఎన్నో స్కూల్లో ఎన్నో అభివృద్ధి అయి ఉంటాయి సైదాపురం మండలంలో. ఒక అభివృద్ధి చెందిన గ్రామాలలో పోతేగుంట గ్రామం మొదటిది సార్. ఒకసారి మా ఊరు మా గ్రామంలో ఉన్న స్కూల్ పరిశీలించండి, మీరే చూడండి సార్. ఒకసారి మా స్కూల్ని కూడా చూడండి సార్. వసతులు లేని బళ్ళు ఎన్ని ఉన్నాయి మేడం. ఎన్నోసార్లు ఇన్ఫార్మ్ చేసాం, ఎంఏకి అప్లై చేసాం, ఎన్నో చేసాం సార్. స్కూల్ గ్రౌండ్ బాగుంది.
గిరిజన బాలికకు సోమిరెడ్డి ఫౌండేషన్ అండగా నిలిచింది. 10 ఫలితాల్లో ప్రతిభ కనపరిచిన విద్యార్థులకి ప్రోత్సాహకాలు అందజేసి అభినందించారు.
ఇటీవల ముత్తుకూరులో జరిగిన మెగా పేరెంట్స్ టీచర్స్ మీట్లో ఓ హామీ ఇచ్చిన సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి వారం రోజులు గడవకముందే ఆ హామీని నెరవేర్చి గిరిజనులపై తన అభిమానాన్ని చాటుకున్నారు. ఏ సమావేశానికి హాజరైనా ఆయన ప్రసంగంలో నిత్యం గిరిజనుల గురించి, విద్యార్థుల గురించి ప్రసంగించే సోమిరెడ్డి ఆ ప్రసంగాలను నిజం చేసే దిశగా అడుగులు వేస్తున్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని ఈదూరు ఈశ్వరమ్మ జిల్లా పరిషత్ పాఠశాలలో చదువుతున్న మల్లిక వర్షిత అనే గిరిజన బాలికను దత్తత తీసుకుంటున్నట్లు ప్రకటించిన సోమిరెడ్డి ఈ రోజు ఆ బాలిక బాధ్యతలను లాంఛనంగా తీసుకున్నారు. ముత్తుకూరు మండల టీడీపీ అధ్యక్షులు నీలం మల్లికార్జున యాదవ్, పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీనివాసులరెడ్డి, స్థానిక టీడీపీ నాయకులు వర్షిత తల్లిదండ్రులతో సమావేశమై నేటి నుంచి బాలికకు అవసరమయ్యే అన్ని రకాల వసతులను సోమిరెడ్డి ఫౌండేషన్ ద్వారా సమకూరుస్తామని చెప్పారు. 10వ తరగతిలో ఉత్తమ ప్రతిభ కనపర్చిన నాగమౌనికకు 10,000 రూపాయలు, రెండో స్థానంలో నిలిచిన శ్రీలేఖకు 5,000 రూపాయల నగదును సోమిరెడ్డి ఫౌండేషన్ ద్వారా టీడీపీ నేతలు అందజేశారు. ఈ సందర్భంగా మల్లికార్జున మాట్లాడుతూ టీడీపీ సర్వేపల్లి నియోజకవర్గ సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్రెడ్డి, సోమిరెడ్డి శృతిరెడ్డి ఆధ్వర్యంలో సోమిరెడ్డి ఫౌండేషన్ ద్వారా ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని చేపట్టబోతున్నట్లు చెప్పారు.
చామకూరు నాగ ప్రవళిక నాగమౌనిక 574 మార్కులు, అదేవిధంగా మనుబోలు శ్రీలేఖ 570 మార్కులు సాధించినందుకు సంతోషంగా వారికి సహృదయంతో ఈరోజు మా సర్వేపల్లి నియోజకవర్గ సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు, సుధీర్ రెడ్డి గారు సోమిరెడ్డి ఫౌండేషన్ స్థాపించి ఈ విద్యార్థులను ప్రోత్సహించడం జరుగుతుంది. అదేవిధంగా ఇటీవల గౌరవ శాసనసభ్యులు ముత్తుకూరు జిల్లా పరిషత్కి వచ్చినప్పుడు ఈ ఇద్దరు పిల్లలు కూడా మొదటి గిఫ్ట్గా 10,000 రూపాయలు, రెండో గిఫ్ట్గా 5,000 రూపాయలు ఇప్పించమని ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా సోమిరెడ్డి ఫౌండేషన్ ద్వారా ఈ ముత్తుకూరు జిల్లా పరిషత్ స్కూల్లో 7th class చదువుతున్నటువంటి ఈ పాప మల్లిక వర్షితని మన గిరిజన అమ్మాయి చదువుకుంటూ చూసి ఎమ్మెల్యే గారు చూసి ఈ అమ్మాయిని దత్తత తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మనుబోలు మండలం వీరంపల్లిలో కూడా ఒక గిరిజన పాపని దత్తత తీసుకోవడం జరిగింది.
తప్పిపోయిన మతి స్థిమితం లేని బాలికను కలువాయి పోలీసులు తండ్రికి అప్పగించారు. తండ్రి చంద్ర పోలీసులు ఐసీడీఎస్ అధికారులకి ధన్యవాదాలు తెలియజేశారు. మతి స్థిమితం లేక తప్పిపోయిన బాలికను కలువాయి పోలీసులు బాలిక తండ్రికి అప్పచెప్పిన సంఘటన నెల్లూరు జిల్లా కలువాయిలో చోటు చేసుకుంది. కలువాయి బెస్తపాలెంకు చెందిన మేడిబోయిన చంద్రాకి పెళ్లయ్యి పాప కూడా ఉంది. మొదటి భార్య భర్త పాపను వదిలి వెళ్లిపోవడంతో చంద్ర ఇందుకూరుపేటలో మరో వివాహం చేసుకుని అక్కడే నివాసముంటున్నాడు. మతిస్థిమితం సరిగా లేని పాప ఈ నెల 16వ తేదీ ఇంట్లో చెప్పకుండా రైలెక్కి తిరుపతికి వెళ్లిపోయింది. బాలిక తిరుపతి రైల్వే స్టేషన్లో అనుమానాస్పదంగా ఉండడంతో పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించారు. కలువాయి ఎస్ఐ కోటయ్యకు సమాచారం ఇవ్వడంతో స్పందించిన ఎస్ఐ వారి తండ్రి వివరాలు సేకరించి వారిని స్టేషన్కు పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చి ఐసీడీఎస్ అధికారుల ఆధ్వర్యంలో ఆ బాలికను వాళ్ల తండ్రికి అప్పగించారు. పోలీసులు అధికారులకి చంద్ర ధన్యవాదాలు తెలియజేశారు.
కేర్ తీసుకొని బాగా చేస్తారు. గుడి ఆపోజిట్లో ఉంది పీడీ ఆఫీస్, ఆ పక్కన బాల సదనం ఉంది. అక్కడ కానీ చేరిస్తే మీ పాప ఇంటర్మీడియట్ చదివిన దానికి వాళ్ళే కేర్ తీసుకుంటారు. మీరు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ప్రశాంతంగా ముగిసిన జడ్పీ సాధారణ సర్వసభ్య సమావేశం. పలు శాఖల అధికారుల తీరుపై ప్రజా ప్రతినిధులు ఆగ్రహం. టీడీపీ పార్లమెంటరీ సమావేశంలో పాల్గొన్న నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి. రాష్ట్రానికి కేంద్రం నుంచి రావాల్సిన నిధులపై సీఎం చర్చ. నెల్లూరు కలెక్టరేట్లో తొలిసారిగా ఉద్యోగుల గ్రీవెన్స్ డే నిర్వహించిన జేసీ. పలు సమస్యలపై జేసీకి వినతులు అందజేసిన ఉద్యోగులు. కావలి గ్రావెల్ మాఫియాలో చక్రం తిప్పుతున్న ఆ నేత. ఎమ్మెల్యే చెప్పినా గుట్టు చప్పుడు కాకుండా తరలించేస్తున్న వైనం. మతి స్థిమితం లేక తప్పిపోయిన బాలిక. తండ్రికి క్షేమంగా అప్పగించిన కలువాయి పోలీసులు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.